Swastik multi speciality hospital Karimnagar లో చికిత్స ఏదైనా అత్యవసర వైద్య సేవలు వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్ అందరికీ అందుబాటులో వైద్యం. Swastik multi speciality hospital Karimnagar civil hospital opposite.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. కరీంనగర్ నగర మేయర్ యాదగిరి సునీల్ రావు ఈ రోజు బండి సంజయ్ ఆధ్వర్యంలో బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో అటు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కూడా చాలా మంది బీఆర్ఎస్ నాయకులు భగ్గుమంటున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కరీంనగర్ లోని తెలంగాణ చౌక్ లో ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు టపాసులు కాల్స్తూ స్వీట్లు పంచుకుంటారు. అంటే మామూలుగా కూడా ఎక్కడైనా కూడా ఒక నాయకుడు పార్టీని వీడి వెళ్ళిపోతున్నా బాధపడుతుంటారు. కానీ ఇక్కడ కొంచెం కాస్త డిఫరెంట్ గా సంబరాలు చేసుకున్న పరిస్థితి. అసలు ఏందో మాట్లాడదాం అన్న చెప్పండి. ఒక పార్టీ నుండి ఒక నాయకుడు వెళ్తే చాలా మంది బాధపడతారు, అరే వెళ్ళిపోయాడని చెప్పేసి. మీరు ఇక్కడ సంబరాలు చేసుకుంటారు, ఏంటి కథ?
మంచి ప్రజాదరణ ఉన్న నాయకుడు, పార్టీకి ఉపయోగపడ్డ నాయకుడు, ప్రజలకు ఉపయోగపడ్డ నాయకుడు, లేకపోతే కార్యకర్తలకు ఉపయోగపడ్డ నాయకుడు పోతే ఎవరు కానీ బాధపడతారు. కానీ ఈ రోజు పోతున్నటువంటి సునీల్ రావు గారు ఎవరైతే ఉన్నారో వీరు ఎక్కడ ఉన్నా తల్లి పాలు దాగి రొమ్ము గుద్దే రకం. కాంగ్రెస్ పచ్చగున్నన్ని రోజులు కాంగ్రెస్ ను మేసిండు. ఆ తర్వాత ఎప్పుడైతే పదిహేను సంవత్సరాలు trs బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల యొక్క కష్టాన్ని చేసి ఇక్కడ ఒక పార్టీ నిర్మాణం చేసుకుంటే కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో చీమల పుట్టలో పామైజ్ వచ్చి ఏకదంలో వచ్చి అలా మేయర్ పదవి మీద కూర్చోబెట్టిండు. కేసీఆర్ గారు, వినోద్ కుమార్ గారు దయదలిసి ఈయనకు పదవి ఇస్తే, సీనియర్ నాయకుడు రాజకీయంలో అని చెప్పి ఇస్తే పార్టీని ఎంత భ్రష్టు పట్టియాలో అంత భ్రష్టు పట్టించిండు. ఈయన చేయబట్టే మాకు మొన్నటి అసెంబ్లీ కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ ఈ కరీంనగర్ టౌన్ లో ఓట్లు తగ్గినాయని చెప్పి మా విశ్లేషణలో తెలిసింది. ఎందుకనంటే రెండు వేల పద్నాలుగు తర్వాత పద్దెనిమిదిలో ఎప్పుడైతే ఎన్నికలు వచ్చినాయో అప్పుడు బ్రహ్మాండమైన ఓట్లు కరీంనగర్ టౌన్ లో అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ వచ్చినాయి. కానీ ఈయన మేయర్ అయిన తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో మాకు ఓట్లు తగ్గినాయి. అదంతా కూడా ఈయన యొక్క అవినీతి అక్రమాల వలన అని చెప్పి ప్రజలు చెప్పుకుంటా ఉన్నారు. కాబట్టి ఈయన పోయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేము trs party brs party కార్యకర్తలు ఎవరైతే ఉన్నామో మేమందరం కూడా పటాకాలు కాల్చి అలా సంబరం వ్యక్తం చేసుకోవడం జరిగింది. అదే సందర్భంగా ఇక్కడ మేము కరీంనగర్ ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఈయన పోయిండు, ఈ మీరు ఇక ప్రశాంతంగా మీ ఇళ్ల నిర్మాణాలు, మీ అపార్ట్మెంట్ల నిర్మాణాలు చేసుకోవచ్చు, మీకేం ఇబ్బంది ఉండదని చెప్పి. అదే సందర్భంగా మేము బీజేపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, బాబు అటు కాంగ్రెస్ ను ముంచొచ్చిండు, ఇటు బీఆర్ఎస్ ను ముంచొచ్చిండు, రేపు మళ్ళా మీ వంతు పెట్టిండు, మీరు జాగ్రత్త సుమా, ఈ ఆరిపోయే దీపాన్ని మీ నాయకత్వం ఎందుకు తీసుకుంటున్నదో, మరి రేపు మీకు ఏం జరగబోతున్నదో మీరు జాగ్రత్త అని చెప్పి కూడా వాళ్ళకి హితవు చెప్తా ఉన్నాం.
అంటే మేయర్ మాట్లాడుతూ నాకు నన్ను brs party హక్కున చేర్చుకుంది, నన్ను ఆదరించింది, నేను బీఆర్ఎస్ పైన ఎలాంటి విమర్శలు చేయట్లేదు, నేను నగర అభివృద్ధి కోసమే, ప్రజల శ్రేయస్సు కోసమే నేను బీజేపీలో చేరుతున్నట్టుగా మాట్లాడడం జరిగింది.
ఈయనకు ఇంకొక నాలుగేండ్లో మూడేండ్లో పదవి కాలం ఉంటే నేను రూలింగ్ పార్టీలో చేరినా ఏదన్నా నీ పదవి అయిపోతుంది, తెల్లారైతే నువ్వు మాజీ అవుతావు. ఇక నువ్వు ఇప్పుడు చేసే అభివృద్ధి ఏమున్నది? నీ అంతా స్పెషల్ ఆఫీసర్ పరిపాలననే. రేపు ఎన్నికలు జరుగుతాయి, ఎన్నికలు జరిగితే ఎవరో కొత్తగా మేయర్ వస్తారు. సరే ప్రజలు ఆదరిస్తే తప్పకుండా brs party మేయరే అవుతాడు. నువ్వు దానిలో పోయి చేసేది ఏమున్నది? అంటే ఇది నీకు ఏమన్నా అవినీతి అక్రమాలు ఇప్పుడు పదవి దిగిపోయినాక బయటపడతాయేమో, ఏదన్నా విచారణకు ఆదేశిస్తారేమో, ఇప్పుడు నీకు కాంగ్రెస్ తోని మంచిగా లేదు కాబట్టి వాళ్ళు ఏమన్నా ఎంక్వైరీలు పెడతారేమో, ఈ బీజేపీ పార్టీయో ఈ ఉన్న హోంశాఖ మంత్రి వారు ఏమైనా అండగా ఉంటారేమో అని చెప్పి నీ ఆస్తులు నీ అక్రమాలను కాపాడుకోవడానికి పోయినట్టే తప్ప నువ్వు ఇదేదో పోయేది ఉంటే ఓ ఏడాది కింద పోనుంటివి కదా. ఇప్పుడు ఏడాది అయిపోయింది కదా బీజేపీ గవర్నమెంట్ ఫామ్ అయ్యి, నీకు అభివృద్ధి చేయాలి. బండి సంజయ్ గారు మంత్రి అయ్యి కూడా దాదాపు ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అవుతున్నది. మరి ఈ టైంలో నువ్వు అప్పుడే పోతేమని అనుకుందాం, కానీ రేపు నీ పోస్ట్ అయిపోగా నువ్వు పోతున్నావు అని అంటే కేవలం నీ అక్రమాలు బయటపడకుండా నీ ఆస్తులు కాపాడుకోవడానికి అని చెప్పి జనం అనుకుంటా ఉన్నారు.
ఇప్పుడు పార్టీకి తీరని నష్టం అనుకోవట్లేదా? మీరు కార్పొరేషన్ లో అటు అధికారంలో congress party ఉంది, ఇక్కడ ఎంపీగా బండి సంజయ్ ఉన్నారు. ఈ ఉద్దేశంతో ఎలా ఉండబోతుంది కార్పొరేషన్ లో? ఇది ఎదురు దెబ్బ కాదా బీఆర్ కరీంనగర్ లో మున్సిపల్?
కానే కాదు, వంద శాతం ఇది మాకు మంచి జరిగిందని మేము అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే నేను ఇంతకుముందే చెప్పినట్టు వీళ్ళు చేయబట్టే కదా మాకు మొన్న అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో టౌన్ లో ఓట్లు తక్కువ వచ్చినాయి. అంతకుముందు ఎందుకు వచ్చినాయి, ఇవాళ మొన్న టౌన్ లో ఎందుకు తక్కువ వచ్చినాయి అంటే ఈయన పనితనం చక్కగా లేకనే కదా. అందుకే పోయిండు. బీఆర్ఎస్ పార్టీలో నాయకులకు కార్యకర్తలకు కొదవలేదు. ఎవరైతే ప్రజా సేవ చేయడానికో పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి ఉండడానికో ఉన్నారో వాళ్ళు తప్పకుండా రేపు ముందుకు వస్తారు. ప్రజలు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీతోని బేజారైపోయారు. దానికి నిదర్శనం వీళ్ళు పెట్టినటువంటి వార్డు సభల్లో కానీ గ్రామ సభల్లో కానీ ప్రజలు ఏదైతే తీవ్రమైన నిరసన వ్యక్తం చేస్తున్నారో ఆ నిరసన ద్వారా తెలుస్తున్నది రేపు కాంగ్రెస్ కోటేరు. ఇవాళ బీజేపీ పరిస్థితి చూసుకుంటే కూడా ఇవాళ డాలర్ విలువ పడిపోయి ఎనభై ఎనిమిది ఎనభై ఏడు రూపాయలకు రూపాయితోని రూపాయి విలువ పడిపోయి డాలర్ తోని ఎనభై ఏడు ఎనభై ఎనిమిది రూపాయలకు వచ్చేసింది. అదే విధంగా మన పాస్పోర్ట్ ఇది అయిపోయింది, మన ప్రవాస భారతీయులకు ఇబ్బంది జరుగుతా ఉన్నది. ఇవన్నీ కూడా జిఎస్టీ దెబ్బ ఏదైతే ఉన్నదో చచ్చిపోతే కట్టల మీద కూడా జిఎస్టీ పెట్టే పరిస్థితి ఇవాళ బీజేపీ తెచ్చింది. కాబట్టి కాంగ్రెస్ కు కానీ బీజేపీకి కానీ జనం ఓటేసే పరిస్థితి లేదు. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వంద శాతం బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు ఆదరిస్తారు అని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం.
అంటే మీరు పని ఏం చేయట్లంటున్నారు. నగరాన్ని ఇంత అద్భుతంగా సుందరీకరించింది మేయర్ సునీల్ రావు కాదంటారా? అంటే మీరు కోపంతో చెప్తున్నారు ఎంత బీఆర్ఎస్ నుండి పార్టీ నుండి వెళ్ళిపోయాడని చెప్పేసి.
నిధులు వస్తే ఆయన దానిలో అక్రమాలకు పాల్పడ్డాడు. నిధులు తెచ్చిందేమో వినోద్ కుమార్ గారు. ఆ రోజు అర్హత లేదు మీ టౌన్ కు కరీంనగర్ కు అని చెప్తే కూడా హైదరాబాద్ ను కాదని కరీంనగర్ ను స్మార్ట్ సిటీని వినోద్ కుమార్ గారు సాధించారు. ఈ విషయం రికార్డులో ఉన్నది. నిన్న గౌరవనీయులు మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు చెప్పడం జరిగింది, ఇది వినోద్ కుమార్ గారి చలవతోని కరీంనగర్ స్మార్ట్ సిటీ అయిందని చెప్పి. కనీసం పొన్నం ప్రభాకర్ గారికి ఉన్న విశ్వాసం కూడా ఆయనే దయ వల్ల, అంటే వినోద్ కుమార్ గారి దయ వల్ల పదవి పొందినటువంటి సునీల్ రావు గారికి లేకపోవడమే బాధాకరమైన విషయం. నిధులు వచ్చినాయి కాబట్టి గంగుల కమలాకర్ గారు ఎమ్మెల్యేగా నిత్యం పర్యవేక్షణ చేసిండు, ప్రతి అడుగులో పర్యవేక్షణ చేసిండు, ప్రతి రోడ్డును పర్యవేక్షణ చేసిండు కాబట్టి అభివృద్ధి జరిగింది. ఈయన ఏమన్నా ఉంటే కమిషన్లు వసూలుకే పరిమితమైందని చెప్పి జనం అనుకుంటా ఉంటే మేము తెలిసింది మాకు విషయం. ఆయన ఈ రోజు పోయినందుకు ఈ మేము ఏదైతే సంతోషం వ్యక్తం చేస్తున్నామో ఇది కరీంనగర్ నగర ప్రజల యొక్క మనోభావాలను మేము వ్యక్తపరుస్తున్నాం. ఇది మా సొంతంగా మేము సంబరం కాదు, కరీంనగర్ ప్రజలు సంబరంగా ఉన్నారు, దానికి వ్యక్తపరుస్తూ మేము ఈ రోజు పటాకాలను స్వీట్లు పంచుకోవడం జరిగింది.
ఇది మొత్తానికి ఒకరు ఇద్దరు పేద మాత్రాన ఆ పార్టీకి ఆ, నష్టపోయేది ఏం లేదు. వచ్చే మున్సిపల్ కార్పొరేషన్ లో బీఆర్ఎస్ జెండా ఎగిరేస్తున్నట్టుగా ఇక్కడ కార్యకర్తలు చెప్తున్న పరిస్థితి. సో ఈరోజు మేయర్ brs party వీడి బీజేపీలోకి వెళ్ళడంతో ఇక్కడ కార్యకర్తలు అందరూ కూడా ఆ, సంబరాలు చేసుకున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, SumanTV, Karimnagar నుండి.
తెలంగాణ.